హలో ఫ్రెండ్స్, జీవితంలో ప్రతి ఒక్కరూ కష్టాలను, అపజయాలను ఎదుర్కొంటారు. కానీ అదే సంఘటన ఒకరిని కిందికి లాగుతుంది, మరొకరిని పైకి తీసుకెళ్తుంది. ఎందుకు? ఎందుకంటే ఒకరు నెగిటివ్గా ఆలోచిస్తారు, మరొకరు ఆశతో ముందుకు చూస్తారు. మార్టిన్ సెలిగ్మ్యాన్ తన Learned Optimism పుస్తకంలో చెబుతారు, ఆశావాదం అనేది పుట్టుకతో వచ్చే గుణం కాదు, దాన్ని నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఆ పుస్తకం నుండి ఆరు అద్భుతమైన పాయింట్స్ తెలుసుకుందాం. Point number one, optimism is a choice. ఆశ అనేది ఒక నిర్ణయం. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనను మనం ఎలా అర్థం చేసుకుంటామో దానిపైనే మన ఆనందం ఆధారపడి ఉంటుంది. ఒక ఫెయిల్యూర్ వచ్చినప్పుడు పెసిమిస్టిక్ వ్యక్తి అంటాడు, నేను ఇప్పుడు ఇలాగే విఫలమవుతాను. కానీ ఆశావాద చెబుతాడు, ఇది తాత్కాలికం, నేను దాన్ని మార్చగలను. ఆశావాదం అనేది ఒక నిర్ణయం, అదే మన భవిష్యత్తు మారుస్తుంది. Point number two, explanatory style. మనం చెప్పుకునే కథ. సెలిగ్మ్యాన్ చెబుతారు, మనలో ప్రతి ఒక్కరు ఒక ఎక్స్ప్లెనేటరీ స్టైల్ కలిగి ఉంటారు. అంటే మనం జరిగిన సంఘటనలను మనకు మనం ఎలా వివరిస్తామన్నది. పెసిమిస్టులు తప్పును శాశ్వతం, వ్యక్తిగతం, సర్వవ్యాప్తం అని భావిస్తారు. ఆశావాదులు మాత్రం దానిని తాత్కాలికం, ప్రత్యేక పరిస్థితి మార్చగలిగినది అని చూస్తారు. మనకు మనం చెప్పుకునే కథే మన భవిష్యత్తు కథ అవుతుంది. Point number three, failure is feedback, not a final. అపజయం అంతిమం కాదు. ఆశావాదులు ఫెయిల్యూర్ను ఓటమిగా కాదు, ఒక పాఠంగా చూస్తారు. నేను విఫలమయ్యాను అంటే కాదు, నేను ప్రయత్నించి నేర్చుకున్నాను అనేది వారి ఆలోచన. ఈ దృక్పథం మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఆపదు అపజయం మనకు దారిని, పాఠాన్ని చూపించే ఒక గురువు మాత్రమే. Point number four, hope and health. ఆశ ఆరోగ్యానికి మూలం. పాజిటివ్ మైండ్ సెట్ కేవలం సైకాలజీలోకే పరిమితం కాదు, అది మన శరీరానికి శక్తినిస్తుంది. ఆశావాదులు సాధారణంగా ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవిస్తారని పరిశోధనలు చెబుతున్నాయి. ఎందుకంటే ఆశ మనలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, మన హృదయాన్ని ప్రశాంతం చేస్తుంది. Point number five, optimism can be learned. నేర్చుకోవచ్చు. మంచి వార్త ఏమిటంటే ఆశావాదం పుట్టుకతో రాదు, దాన్ని మనం పద్ధతి ప్రకారం నేర్చుకోవచ్చు. సెలిగ్మ్యాన్ సూచించిన పద్ధతి: నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు ఆగిపోవాలి, దానిని ప్రశ్నించాలి. ఇది నిజంగా శాశ్వతమా? నిజంగా నా తప్పేనా? నిజంగా అన్ని విషయాలను ప్రభావితం చేస్తుందా? ప్రత్యామ్నాయం ఇవ్వాలి. ఇలా చేస్తూ మనం మన మెదడును కొత్తగా ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. Point number six, optimism leads to success. ఆశ విజయానికి మార్గం. ప్రతి గొప్ప విజయ కథ వెనుక ఒక ఆశావాది ఉంటాడు. ఆశావాదులు కష్టాలను చూసిన భవిష్యత్తు మంచి అవుతుందని నమ్ముతారు. అదే నమ్మకం వారికి శక్తి, పట్టుదల ఇస్తుంది. విజయం ఎప్పుడూ ఎక్కువ తెలివిగల వారి దగ్గరకు కాకుండా ఎక్కువ ఆశతో ప్రయత్నించే వారి దగ్గరకు వెళ్తుంది. ఫ్రెండ్స్, Optimism is a choice, explanatory style, failure as feedback, hope and health, optimism can be learned, optimism leads to success. ఇవే Learned Optimism పుస్తకంలోని ఆరు అద్భుతమైన పాఠాలు. గుర్తుంచుకోండి, నెగిటివ్ ఆలోచనలతో మనం మన జీవితాన్ని చీకటిగా మార్చుకోవచ్చు. కానీ ఆశతో, పాజిటివ్ ఆలోచనలతో మనం మన జీవితాన్ని వెలుగుతో నింపవచ్చు. కాబట్టి నేటి నుంచి ఆశావాదాన్ని ఎంచుకోండి. ఎందుకంటే hope is not just a feeling, it is the power of change your life. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్. Thank you.